అంటే వాడు ఊచ చేయగలిగి వాడు సమస్యతో బాధపడుతున్నా సరే వీళ్ళ కనికరం లేదు. ఆ కనికరం లేని వారి కఠిన హృదయాన్ని బట్టి ఆయన దుఃఖపడి కోపపడి వారిని కలియజూసి. యేసు ప్రభు కోపానికి మరొక కారణం కనికరలేమి. ఇప్పుడు నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సంతోష పెట్టాలన్నా, దేవుని కార్యాలను మనం నెరవేర్చాలన్నా, ఖచ్చితంగా దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవలో ధన్యులం కావాలన్నా మనం ఖచ్చితంగా కలిగి ఉండాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, కలిగి ఉండకూడని కొన్ని సంగతులు. మొట్టమొదటిది, అవిశ్వాసము మనకు ఉండకూడదు. మనం విశ్వాసంతో నింపబడాలి. సేవ చేయాలి సేవ చేయాలి అని ఎగురుతున్నాగా, ఆ ఓకే చేద్దువు, కానీ దానికి ముందు ప్రప్రథమంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సేవకుడుగా సేవకురాలుగా ఒకవేళ నీవు దేవుని పని చేయాలి, దేవుని చిత్తం నెరవేర్చాలంటే నీకు ప్రధానంగా కావాల్సింది విశ్వాసము. ఆ విశ్వాసం కూడా ఎలా గ్రోత్ అవుతుంది అంటే ఉపవాస ప్రార్థన, ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారా, దేవుని వాక్యాన్ని సరిగా ధ్యానించుట ద్వారా, పరిశుద్ధాత్మ మనకు కృప అనుగ్రహించుట ద్వారా, ఈ త్రివిధములుగా మనకు విశ్వాసం గ్రోత్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. గుర్తుపెట్టుకోండి, విశ్వాసం ఎంత కీలకమో చెప్పాను, విశ్వాసం లేకపోతే ఎంత నష్టమో చెప్పాను, విశ్వాసం ఉంటే ఎన్ని లాభాలో చెప్పాను. అది ఎలా గ్రోత్ అవుతుంది? యేసయ్య చెప్పాడు, ప్రార్థన వలననే, ఉపవాస ప్రార్థన వలననే అన్నాడు. ఓకేనా? ప్రార్థనా జీవితం సరిగా మనం నిర్మించుకోవటం ద్వారా, తరచుగా ఉపవాస ప్రార్థనలో మనం గడుపుట ద్వారా ఆరోగ్యానికి మంచిది, విశ్వాసం కూడా వృద్ధి పొందుతుంది. చెట్టు ఎదగాలంటే ఏం పోయాలి దానికి? నీరు ఒక్కటి పోస్తే సరిపోయిద్దా? ఎరువు వేయాలి, నీళ్లు పోయాలి, దానికి ఎండ వాన గాలి తగిలేటట్టు అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. అవునా? అట్లాగే మనలో విశ్వాసం అనేది వృద్ధి కావాలంటే ప్రార్థన, తరచుగా ఉపవాస ప్రార్థన ఒకటి రాసుకో. రెండవది వాక్యాన్ని ధ్యానించటం. దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం చదువుకోవటం ద్వారా కూడా, వాక్యం చదువుట లేక వాక్యం వినుట, వినుట వలన విశ్వాసం కలుగునన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్వాసం కలగటం, విశ్వాసం అభివృద్ధి చెందటం ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారానే కాదు, వాక్యం ద్వారా కూడా. ఈ రెండు రెండిటితో పాటు పరిశుద్ధాత్మ కూడా కొన్ని కార్యాలను మనకు చూపించి మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తా ఉంటాడు. దావీదును డైరెక్ట్గా గొలియాతు మీదికి తీసుకెళ్ళలా. గొలియాతు మీదికి దావీదుని తీసుకెళ్ళడానికి ముందు ఎలుగుబంటి మీదికి, సింహం మీదికి తీసుకెళ్ళాడు.
వాటి మీద ముందు ఫైట్ చేయనిచ్చి ఆ తర్వాత శత్రువు గొలియాతు ముందుకు తీసుకెళ్ళాడు. అంటే ముందు అడవిలో కొన్ని కార్యాలు జరిగించి కొంత అవగాహన కలిగించి విశ్వాసాన్ని వృద్ధి పొందించి తర్వాత గొలియాతు ముందుకు తీసుకెళ్ళి నిలబెడితే సౌలు అన్నాడు, వాడు ఎంత పొడుగున్నాడయ్యా, చిన్నప్పటి నుంచి వాడు యుద్ధ విద్యను అభ్యసించిన వాడు, వాడిని కొట్టాలంటే నీ వల్ల కాదు, నువ్వు చిన్నాడివి, పసివాడివి నాయనా, నువ్వు బాలుడివి నాయనా, నీకు వాడికి తెలిసిన టెక్నిక్స్ నీకు తెలియదు నాయనా అంటే అక్కడ దావీదు వాడింది ఏంటో తెలుసా? సార్ నాకు ఇది కొత్త కాదు, ఆల్రెడీ నాకు దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడు. సింహము ఎలుగుబంటి నోటి నుంచి నన్ను కాపాడాడు, నేను వాటి నోటిని చీల్చి గొర్రె పిల్లను కాపాడుకున్నాను, అలాగే వీడిని కూడా నాకు దేవుడు అప్పగిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు నాకు తోడై ఉండి సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి శక్తిని ఇచ్చాడు. నాకు సొంత శక్తి లేదు సార్, దేవుడిచ్చింది, అదే శక్తితో ఇప్పుడు గొలియాతును కూడా కొట్టేస్తాను, నాకు నాకు అవకాశం ఇవ్వండి సార్ అన్నాడు. అంటే ఆల్రెడీ కొన్ని కార్యాలు జరిగించి దావీదులో విశ్వాసాన్ని ఏర్పరిచి దాన్ని గ్రోత్ చేసి ఆ విశ్వాస బలాన్ని బట్టి అక్కడికి తీసుకెళ్ళాడు గొలియాతు ముందుకి. సో మనలో పరిశుద్ధాత్ముడు కూడా విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు. వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా మాత్రమే కాక పరిశుద్ధాత్మ కొన్ని కార్యాలు మనం అడిగినప్పుడు మనకు చేయుట ద్వారా, కొన్ని రుజువులు మనకు చూపుట ద్వారా మన విశ్వాసాన్ని పెంపొందింపజేస్తాడు. అర్థమైందా? కొన్ని కార్యాలు మనం అన్నయ్య అనుకున్నప్పుడు దేవుడు జరిగించినప్పుడు విశ్వాసం బలహీనపడిద్దా, వృద్ధి అయిద్దా? దేవునికి స్తోత్రం. ఇదిగో ఈ చిన్న విషయంలో నేను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు సహాయం చేశాడు, నేను ప్రార్థించినప్పుడు జవాబు ఇచ్చాడు, నేను స్పష్టంగా ఈ కార్యాన్ని అనుభవించాను. ఇందులో చేసిన దేవుడు నాకు ఇందులో కూడా చేస్తాడు, అందులో చేసిన దేవుడు ఇంకొక దానిలో కూడా చేస్తాడని అలా దేని మీదైనా మనం పోరాటానికి మనకు ఆ విశ్వాసం ఉపయోగపడుద్ది. ఆ విశ్వాసం గ్రోత్ అవటానికి మూడు విషయాలు చెప్పాను. ఒకటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. రెండు వాక్యం. మూడవది పరిశుద్ధాత్మ మనకు కొన్ని సూచనలు చూపుట ద్వారా మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు. కాబట్టి విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, అలాగే విశ్వాసం గ్రోత్ అయ్యే విషయం, ఈ రెండు మీకు క్లియర్గా అందించానని నేను అనుకుంటున్నాను. ఇంటికి పోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పెట్టుకొని వినండి, నష్టమేం కాదు, మేలే కానీ కీడు కాదు. అయిపోయింది. ఈ పాయింట్ మొత్తం పక్కన పెడదాం, అంటే డిలీట్ చేయకండి, హృదయంలో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండవది ఇంకా కీలకమైంది. సేవ చేయాలనుకున్న వాళ్ళకి, దేవుని కోసం బతకాలనుకున్న వాళ్ళకి ఈ ముందు చెప్పిన మాటే కాదు, రెండవది కూడా ఇంకా కీలకం. అదేంటంటే కనికరముతో నింపబడిన హృదయం. హృదయము కాఠిన్యంతో నింపబడిన వాళ్ళు సేవకు పనికిరారు, వాళ్ళు దేవుని సన్నిధిలో నిలవలేరు. నేను చెప్తున్నాను కదా, కఠిన హృదయము మంచిది కాదు, అది నాశన హేతువు. నాకు నచ్చని విషయాలలో, నా దేవుని కూడా నచ్చని విషయాల్లో చాలా దేవుడు బాగా బాధపడేది ఏంటంటే కఠిన హృదయాన్ని బట్టి.
కనికరం లేని గుండె అంటే దేవునికి నచ్చదు బిడ్డలారా. కొంతమందికి పైకి కనపడతా ఉంటారు చాలా సున్నితంగా, సాఫ్ట్గా, కానీ వాళ్ళ హృదయం చాలా కాఠిన్యంతో నింపబడి ఉంటుంది. ఈ ఊచ చేయగలోడు పాపం వాడి పని వాడు చేసుకోలేక జబ్బుతో అల్లాడిపోతుంటే, మతనిష్ట కలిగిన వాళ్ళం, భక్తి పరులం, మేము అంత ఆత్మీయులం, మేము ఎంత ఆత్మీయులం, మేము ఎంత ప్రార్థన చేస్తాం, వారానికి రెండుసార్లు ఫాస్టింగ్ ఉంటాం, చేతులు కొడుక్కొని భోజనం చేస్తాం, దశం భాగం ఇస్తాం, రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తామని ఎచ్చులు ఎచ్చులు పడే రకాలు ఏమంటున్నారు తెలుసా? విశ్రాంతి దినం రోజు స్వస్థపరచొద్దు అంటున్నారు. విశ్రాంతి దినం రోజు స్వస్థపరిస్తే కేసు. పని చేయటకు ఆరు దినములు ఉన్నాయి, ఆరు దినాల్లో స్వస్థపరచుకో, ఈరోజు నువ్వు స్వస్థపరచొద్దు అంటారు. ఆయన వాళ్ళు చెబితే ఆయన వింటాడా? వింటాడా? ఆయన బాధపడ్డాడే. ఏమి హృదయాలు రా మీ అరే, ఏమి హృదయాలు రా మీయే, ఏమి హృదయాలు మీయే. ఇక్కడే కాదు, ఈ లైవ్లో కాదు, ఎక్కడ ఎవ్వరు దేవుని పని చేయాలనుకున్నా నేను చెప్తున్నాను, ప్రార్థనలు వల్లించటం, వాక్యాలు ప్రసంగాలు దంచటం, లేకపోతే రాత్రులు మేలుకొని ప్రార్థన చేయటం, ఇదంతా సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ ఏంటో తెలుసా? కనికరం నిండి ఉండాలి గుండెల్లో.
ఉండాలి గుండెల్లో.
కనికరం, అది దేవుడు కోరుకునేది.
దేవుడు కోరుకునేది.
కనికరం గలవాడు కనికరం గల తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. అతిశయపడును. నేను చెప్తున్నా, జాగ్రత్తగా ఉండాలి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. ప్రేమ నిండిన హృదయం, కనికరం కలిగిన హృదయం. పోనీలేమ్మ, అమ్మ రా తల్లి, అయ్యా రా నాయన, ఆదరించి చేయదగ్గ. నేను కోప్పడ్డా మీరు దగ్గర తీయాలి. కాబట్టి నాకు అసలు ఆ విషయంలో మాత్రం నేను రాజీ పడే ప్రసక్తి లేదు. సేవ చేయడానికి ఎవరు ఇష్టపడ్డా కూడా వాళ్ళ హృదయాల్లో ఫస్ట్ నేను చూసేది కనికరమే. నా యేసయ్య కనికరంతో నింపబడ్డాడని ఉంది. పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, ప్రేమతో నింపబడ్డాడు, కనికరంతో నింపబడ్డాడు నా యేసయ్య. కనికర సంపన్నుడు. మీకు కూడా చెప్తున్నాను అక్కాయ్, అంతేనయ్యా అంతే అంటానే నువ్వు కూడా బాగా కఠిన పెట్టు, కఠినం పెట్టుకోకమ్మా, హృదయాన్ని కఠినపరచుకోవాకమ్మా, అసహ్యం. కఠిన హృదయులందరూ యెహోవాకు హేయులు. గర్వ హృదయులు, కఠిన హృదయులు, పాషాణ హృదయులు, దయలేని హృదయులు, పక్షపాత హృదయులు. నేనైనా సరే నాకైనా నా ప్రవర్తనలో కాఠిన్యం కనపడితే నచ్చదు. నీకు కూడా చెప్తున్నా, బుధవారం రోజు వాక్య సందేశం దేవుని సేవ చేయాలనే వాళ్ళు ఎక్కువ వింటా ఉన్నారు కనుక చెప్తున్నాను నేను. దైవ సేవ నువ్వు చేయాలంటే తమ్ముడా, నీకు వాక్యం ప్రకటించడం తెలియగానే సరికాదు, ప్రార్థన చేయటం తెలియగానే సరికాదు నాయన. గుండె దేంతో నిండుందో చూసుకో. కాఠిన్యంతో నిండుందా? అది దేవుని ప్రేమతో, కనికరంతో, జాలితో, దయతో నిండుందా? కనికరము, జాలి, దయ, ప్రేమతో నిండి ఉంటే వాళ్ళు దేవునికి ఇష్టలు, వాళ్ళు ధన్యులు. నా తండ్రి వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళని వాడుకుంటాడు నా దేవుడు, నా దేవుడు.
ఎందుకంటే నా యేసయ్య గుండె కనికరము కలిగిన గుండె, జాలి కలిగిన గుండె, దయ కలిగిన గుండె. ఎంత కనికరం ఉంటే మనల్ని పట్టుకున్నాడు. యేసయ్య కనికరాన్ని గురించి మనం పాటలు పాడతాం, కానీ మనం ఎదుటోడి మీద కనికరం చూపించొద్దా? ఎదుటోడి మీద మనం జాలి చూపించొద్దా? దయ చూపించొద్దా? కోపపడి అనుంది అక్కడ. వారి హృదయ కాఠిన్యానికి కోపపడి. కొంతమంది కుటుంబ సభ్యులు కూడా కనికరం చూపించిన దౌర్భాగ్యులు ఉన్నారు. మీ అత్త చెడ్డదే కావచ్చు, నేను ఇబ్బందే పెట్టుండొచ్చు, కానీ ఇప్పుడు మంచాన పడింది, కనికరం చూపించొద్దు నువ్వు. నీకు ఇప్పుడు కాలు చేయి బాగుంది, అట్టనే ఉంటుందా నీకు? నువ్వు పడవ మంచాన ఎన్ని రోజులు తిరుగుతావో చూస్తా. నువ్వు కూడా దున్న పోతులాగా ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? తిరిగితే మహా తిరిగితే కొన్ని రోజులు తిరుగుతావు, ఖచ్చితంగా నీకు కూడా వచ్చిందిగా. తాతకు పెట్టింది తరతరాలు తప్పదనుందిగా, మిడిసి పడుతున్నా జాలిదయ లేకుండా. నీకు తెలియదు అన్నయో, మామూలు పాపిష్టిది కాదన్నయో, నన్ను అల్లాడిచ్చింది అన్నయో, అందుకే నువ్వు పగ తీర్చుకుంటున్నావు. పనికి మళ్ళిందానా? దేవుడు ఏం చెప్పాడు నీకు? అది నీకు అన్యాయం చేస్తే చేసి నువ్వు జాలిపడవా? మనం నా బిడ్డవే, కనికరం చూపించు, పోనీలే అనుకో, సేవ చేయి. అదే పెద్ద హింస ఆమెకి. నా ఈ బిడ్డని ఇంత దారుణంగా దూషించాను, ఇంత దారుణంగా నా కొడుకు చేత కొట్టించాను, ఇన్ని రకాలుగా మాటలు అనిపించాను, నలుగురిలో నవ్వులు పాలు చేశాను, కానీ ఈరోజు నాకు అన్ని ఎత్తిపోస్తున్నా. నా కూతురు నన్ను పట్టించుకోవాలా, నా కోడలై ఉండి కూతురు కంటే ఎక్కువ సేవ చేస్తుంది, ఇంత నీతి మంత్రాల్ని నేను ఎంత బాధ పెట్టానని బతికినంతకాలం కుళ్ళి కుళ్ళి తెచ్చింది. అది నిప్పులను ఎత్తిన బయటమంటే. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి ఆహారం పెట్టు, దప్పికొని ఉంటే దాహం ఇవ్వు. ఈ విధంగా చేయటం ద్వారా నిప్పులు వాని మీద కుప్పగా పోయేది అంటే అర్థం ఏంటో తెలుసా? శ్రమ కలిగి ఉన్నప్పుడు నీ శత్రువైనా సరే వానికి నువ్వు సహాయం చేస్తూ ఉంటే వాడు నీకు చేసిన ద్రోహాన్ని తలుచుకొని చాలా అల్లాడిపోతాడు. నువ్వు సేవ చేసిన ఆ సేవని వాడు ఏం చేస్తాడో తెలుసా? ఒక నిప్పుల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయ్యయ్యయ్యో, ఇంత మంచి బిడ్డకి నేను ఇంత అన్యాయం చేశాను, ఇంత మంచి బిడ్డను నేను నవ్వులు పాలు చేశాను, ఇంత మంచి బిడ్డను నేను ఆరడిపరిచాను, ఇంత మంచి బిడ్డను నేను అనేక మాటలు చెప్పి కొట్టించాను, నలుగురిలో పరువు తీశాను, ఇంత మంచి దాన్ని అయ్యయ్యో అని ఆ మనిషి అనుకోవద్దు. నువ్వు దేవుని బిడ్డవై ఉండి నువ్వు ఎట్లా సా సాధిస్తావు ఆ మనిషినే? తల్లి అయినా తండ్రి అయినా కన్న తల్లిని కొట్టే కూతుళ్ళు ఉన్నారండి. నీకేం తెలుసు, నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు, నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు. మరి నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు పక్కలు తడిపావు, చండాలం చేసావు, మరి అమ్మ ఏ ఫీలింగ్ లేకుండా చేసిందిగా. అదే తల్లి ఈరోజు తన పని తాను చేసుకోలేని స్థితిలో ఉంటే నాలుగు రోజులు చేయటానికి వచ్చేప్పటికి నీకు రోగం. ఏం రోగం? ఆ రోగం మాయ రోగం. ఎడికి పోతావు? మిమ్మకు పట్టిన గతి నీకు పట్టదా? ఆనాడు నీకు అర్థం కాదా? అది నీ ఆ కర్మ నీకు పట్టకూడదు. పట్టకూడదు అంటే దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కనికరం, కనికరం. అరే ఇంటి వాళ్ళనే చూడ చూసే మనసు లేదు నీకు, బయట వాళ్ళకి ఏం సేవ చేస్తావు?
సేవ అంటే ఏంది? ప్రసంగం చేయటమా? ఏమమ్మా, సేవ అంటే ఏంది? ప్రార్థన చేయటమా? ప్రార్థనా ప్రసంగం రెండు మంచిదే, కాదంటలేదు. కానీ సేవ అంటే సాటి మనిషిలో దేవుని ప్రేమను చూపించి సాటి మనిషికి సేవ చేస్తే దేవునికి చేసినట్టుగా భావించి సేవ చేయటం, సేవ చేయటం, సేవ అదే, సేవ అదే. అలాంటి దృక్పథం ఉండాలి. నువ్వు పాస్టర్ము అయ్యావంటే ఇక కుర్చీళ్ళు అలా అలా పైకి అఫీషియల్ కాబట్టి వయ్యారంగా తిరగటం పాస్టర్ము కాదు. కాదు ఆత్మీయ బిడ్డలకు అవసరమైతే ఉపచారం చేసే తల్లిగా ప్రవర్తించాలి. అది ఆత్మీయ తల్లి, అది సేవకురాలు లక్షణం లక్షణం. అవసరమైతే ఆత్మీయ బిడ్డలకి ఎంత తగ్గించుకొనైనా సరే సేవ చేసే సేవకత్వం అమ్మ లక్షణం. నా పిల్లలు కదా అనుకోవాలి ఆత్మీయ బిడ్డల్ని. నా బిడ్డలు కదా, నా బిడ్డలకి చేసుకుంటాను నేను. ఒక అమ్మ పాత్ర పోషించి ఉపచారం చేసే ఆ తత్వం. నా యేసయ్య ఎంత చేశాడండి? శిష్యుల్ని కూర్చోబెట్టి కాళ్ళు కడిగాడండి ఆయన. ఆయన ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? అంత తగ్గించుకున్నాడు. ఎక్కడన్నా ఎచ్చులు పడ్డాడా యేసయ్య? పౌలు గారు ఎచ్చులు పడ్డాడా? పెత్తనాలు చేశారా? మంద మీద ఏలికలైనట్టు నడిచారా? పరిచారకుల వలె మసలుకున్నారు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ అనేకులకు పరిచారము చేయుటకును అనేకుల విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడని రాస్తుంది. ప్రభు పలికిన మాట అది. నా మాటలు మిమ్మల్ని బాధ పెడుతున్నాయా? బాధ పెడితే సర్దుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నిజంగా హృదయంలో పరివర్తన కలిగించే విధంగా ఉన్నాయా? అట్లయితే నిజంగా మారండి. ఏం చేశాడు అక్కడ? చదువు నాయనా, మార్కు సువార్త మూడు.
మూడో అధ్యాయ మూడో అధ్యాయము ఐదో వచనం. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయచూచి, నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పెను.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడ్డాడంట. ఏమి హృదయాలరా మీ, అరే ఆ గుండెలా బండలరా, జాలేదురా మీ గుండెల్లో. మీరందరూ ఏం చేయాలరా? అవసరమైతే అట్లాంటి నా దగ్గరికి తీసుకొచ్చి, ప్రభా పాపం వీడు తినలేకపోతున్నాడయ్యా, వీడన్నీ ఒక చేత్తోనే చేసుకుంటున్నాడయ్యా, ఈ చెయ్యి ఎండిపోయిందయ్యా, స్వస్థపరచయ్యా, నీకు తీసుకురావాలి కదరా నా దగ్గరికి, నేను బాగు చేస్తానంటే అడ్డుపడుతున్నారు మీ గుండెలంటరా. అరే విశ్రాంతి దినం రోజు మీ ఎద్దు గుంటలో పడితే తీసుకోరంటరా, మీ గాడిద గుంటలో పడితే తీసుకోరంటరా, మీ ఎద్దుకి గాడిదకి విశ్రాంతి దినాలు అడ్డు రావు, పాపం ఈ దీనుడికి ఇంత సాయం చేయడానికి విశ్రాంతి దిన ఆచారం అడ్డొచ్చిందంటారా. దౌర్భాగ్యులారా, దౌర్భాగ్యులారా, అవి గుండెలా బండలరా? ఎవడ్రా మిమ్మల్ని భక్తులంది? ఎవడ్రా మిమ్మల్ని దేవుని సంబంధులంది? ఎక్కడ్రా మీ దగ్గర దేవుని హృదయం ఉంది? ఏదిరా మీ దగ్గర జాలేదిరా, దయేదిరా, కనికరం ఏదిరా, మంచితనం ఏదిరా, ప్రేమ ఏదిరా?
ఎవడరా మిమ్మల్ని భక్తులు అంది? భక్తులు రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తారా మీరు? ప్రార్థన వింటాడ్రా మీ ప్రార్థన దేవుడు? రోజు రెండుసార్లు స్నానాలు చేస్తారంటారా? స్నానాలు మీ పరిశుద్ధతను ఆమోదిస్తాడ్రా దేవుడు? మీ హృదయాన్ని ఒప్పుకుంటాడా? మీ హృదయం కపటంతో, కాఠిన్యంతో, దుర్మార్గంతో నిండి ఉందిరా. పైకి ఎంత రుద్ది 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 రోజుకి ఇరవై సార్లు పోస్తే మాత్రం ఏం లాభం రా? లోపల గుండెలా మురికి పోలేదురా బాబో. బాబో ఆ మీ మీ మురికి గుండె చూసే దేవునికి ఉమ్మేయాలనిపిస్తుంది, అసహ్యం పుడుతుంది, అసహ్యం పుడుతుంది. నా దేవుడు ఒప్పుకోడు బిడ్డలారా. నా దేవునికి హృదయం కనికరంతో నిండిన గుండె కావాలి, ప్రేమతో నిండిన హృదయం కావాలి, జాలితో నిండిన హృదయం కావాలి, దయతో నిండిన హృదయం కావాలి. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అన్నాడు. కనికరం తీర్పును మించి అతిశయపడిద్ది అన్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోనూ సోపులోను జీలకర్రలోనూ పదవ భాగం తీస్తారు, కానీ దేవుడికి ఇష్టమైన న్యాయము, కనికరము, విశ్వాసము విసర్జించారు అన్నాడు యేసయ్య వాళ్ళని గద్దించేటప్పుడు మత్తయి సువార్తలో. నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే ఆ బాధ దేవుడు మీకు అనుమతించిందని స్వీకరించి మారుమనసు పొందండి. నిజంగా దేవుని కోసం బతకాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుని సేవ చేయాలి, దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసమే కాదమ్మా, దేవుడు మనల్ని బట్టి సంతోషపడేది కనికరాన్ని బట్టి కూడా. నీ దగ్గర కనికరం చూశాడు అనుకో, నా బిడ్డకి ఎంత దయ, ఎంత జాలి, ఎంత కనికరం, నా మనసే నా బిడ్డది, దాటిపోదు, క్షమించిద్ది, క్షమిస్తాడు, కరిగిపోతాడు. అన్నా ఇట్లా అన్నా అంటే అవునా అని వెంటనే బెండైపోతాడు. కనికరం, జాలి, ప్రేమ, నా మనసే. చకా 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 దాటుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే తోవ పక్కన గుడ్డివాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకంటే పోయాడా? ఆగిపోయాడు, ఆగిపోయాడండి. కఠినంగా దాటిపోలేదు నా యేసయ్య. అడిగారయ్యా, ఎవరు ఈ జనం ఏంది గుంపులు గుంపులు పోతున్నారు ఏందని అడిగాడు. కళ్ళు కనపడవుగా. ఒకడు చెప్పాడు, నజరేయుడైన యేసు నీ ముందుగానే పోయాడురా బాబు, నజరేయుడైన యేసు, దావీదు కుమారుడైన యేసు వెళ్ళాడా? ఆయన వస్తాడని ఎదురు చూస్తున్నానయ్యా. అయ్యా ఎంత దూరం వెళ్ళాడు, నా కేక్ అందుతాడా? అందడ్రా బాబు, దూరం వెళ్ళాడు. ఇంతసేపు ఏం చేస్తున్నా మరి?
కాదయ్యా కాదయ్యా, ఆయన లేకపోతే ఇంకా నాకు లైఫ్ లేదయ్యా, ఆయన కోసమే నేను బతుకుతున్నాను. వేసాడు ఎర్రికేక. కొంతమంది అంటారు దగ్గరికి వచ్చి, దరిద్రులు, కఠిన కఠిన హృదయాలు, ఆడేదో ఆడు కేకలేసి మొత్తుకుంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించని. వీళ్ళు వచ్చాడు, రాయ్ నోరుమై, ఏంటి గోలా, నీ కేకలకు అందళ్లే, నీ అరుపులకు అందళ్లే, ఆపేయ్, చెవులు వినలేకపోతున్నావు, ఏంది నీ గోలా, ఏంది నీ గోలా అన్నారు వీళ్ళు. ఈ దరిద్రులు చేయాల్సింది ఏందండి? ఈ దరిద్రులు ఆడు కాదు కేక వేయాల్సింది, వీళ్ళు వేయాలి కేక. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏసయ్యా ఏసయ్యా, ఇదిగో గుడ్డోడయ్యా, ఇదిగో బలహీనుడయ్యా, అయ్యా కొద్దిగా ఆగయ్యా, అయ్యా అయ్యా మేము తెస్తాం ఆగయ్యా అని ఆ పోయేవాడిని ఆపి నేను తీసుకొని వెళ్ళాలా.
యేసయ్యా, యేసయ్యా.
కానీ పాప ఆయన పోతుంటే కేకలు వేస్తుంటే కేకలను ఆపుతున్నారు వీళ్ళని. వీళ్ళని ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళు మళ్ళీ భక్తులు, ఈ భక్తులు మళ్ళీ వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు పెద్ద పెద్ద భక్తులు.
భక్తులు, సామాన్యులు కాదు, పెద్ద పెద్ద భక్తులు, పెద్ద పెద్ద భక్తులు.
కేకలను ఆపడానికి ప్రయత్నం చేస్తే వాడేం చేశాడు తెలుసా? ఇంకా పెద్ద కేకేశాడు. వీళ్ళు ఆపే కొద్దీ ఎక్కువ చేశాడు. ఆగాడు అక్కడ. వీళ్ళు ఇతను ఆపడానికి ట్రై చేస్తే వీని కేక యేసును ఆపింది అక్కడ.
యేసు ఆపింది.
వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు.
వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు, ఆగిపోయాడు.
అతన్ని నా ఎద్దుకు తీసుకుని రండి అన్నాడు. వస్తే కళ్ళు బాగు చేసి పంపించాడు. నా యేసయ్య మనసు అది. కష్టమైనా నష్టమైనా కాస్త ఇబ్బంది అయినా కాస్త చాకిరైనా దేవుడు మెచ్చే పనులు చేసే బుద్ధి మనకు ఉండాలి. అందులో కనికరం ఒకటి.